హలో అండి, ఈరోజు నేను glowingskin కోసం ఒక మంచి facepack చూపించబోతున్నాను. మనమే ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఆరెంజెస్ తిన్నాక పీల్ని అసలు పడేయద్దు. ఇలా చక్కగా సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా దాన్ని ఒక 2-3 డేస్ ఎండబెట్టుకున్నాక ఇలా మిక్సీ చేసుకోండి. నేను వాటిని అందులోనే ఒక 2 టీ స్పూన్స్ బియ్యం పిండి, 3 టీ స్పూన్స్ బేసిన్ శనగపిండి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు పడని వాళ్ళు స్కిప్ చేయండి. దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకుంటే గరుకుతనం ఏమైనా ఉంటే పోతుంది. దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని తగినంత కొంచెం పెరుగు వేసుకొని, కొంచెం కాఫీ పౌడర్, అలాగే హనీ వేసుకొని, ఎలోవెరా కూడా చాలా మంచిది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని మనకి మొహానికి పట్టించేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అలాగే సమ్మర్ కాబట్టి చాలా ట్యాన్ పడుతూ ఉంటాం కదా, ట్యాన్ కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారా ఎంత మంచి glowingskin వచ్చేసిందో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.